సంక్రాంతి పండుగ రోజున అక్కడ ఉన్న కావేరి అయితే వాళ్ళ ఇంటి ముందు ముగ్గు పెడుతుంది. ఇక ముగ్గు పెడుతూ తనైతే అలసిపోతుంది. ఇక ముగ్గు అంతా పెట్టేశాక అక్కడ ఉన్న ఆంటీ దగ్గరికి వెళ్ళి, ఆంటీ ఎలా ఉంది ఆంటీ ముగ్గు అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆవిడైతే ముగ్గు నీ ముఖంలాగా చాలా అందంగా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఉష అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఉష అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఒక సెల్ఫీ తీసుకొని వాళ్ళ మేడంకి పెడుతుంది. దాంతో ఆ మేడం అయితే ఆ ఫోటో చూసి ఇలా అంటూ ఉంటారు, సెల్ఫీలో నువ్వు చాలా అందంగా ఉన్నావు ఉష అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే ఉష అయితే thanks madam అని చెప్పి అంటుంది. ఈరోజు అమ్మవారి గుడి దగ్గర అక్కడ ముగ్గుల పోటీ ఉంది, అందులో కానీ నువ్వు ముగ్గు వేసావంటే నీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఉష అయితే ఓకే మేడం, మీరు చెప్పాక నేను రాకుండా ఉంటానా అని చెప్పి ఉష అంటుంది. సరే అయితే మనం అమ్మవారి గుడిలో కలుద్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఉష అయితే అమ్మవారి గుడికి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. ఇంతలో అక్కడికి చందు వచ్చి వాళ్ళ సత్యం వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటాడు, చిన్ని నాన్న ఈరోజు ఆ కావేరి అత్త అమ్మవారి గుడికి వెళ్తుందంట, అమ్మవారి గుడిలో ముగ్గు వేస్తుందంట అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చిన్ని అయితే మామయ్య మనం కూడా గుడికి వెళ్దాం మామయ్య, అక్కడ అమ్మని చూడడానికి అమ్మ ఉంటుంది కదా మామయ్య, ప్లీజ్ మామయ్య కాదనకు, మనం కూడా గుడికి వెళ్ళి అమ్మని చూద్దాం మామయ్య, ఎందుకు అలా అన్నదో ఒక్కసారి గట్టిగా అడుగుదాం మామయ్య అని చెప్పి చిన్ని అయితే సత్యంతో అంటూ ఉంటుంది. అది విని సత్యం అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక చెప్పు మామయ్య ప్లీజ్ మామయ్య, సరే అను మామయ్య అని చెప్పి చిన్ని వాళ్ళ మామయ్యని బ్రతిమలాడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.